గౌతమి అనే మునీశ్వరుడు 1465 కిలోమీటర్ నడకయాత్ర చేసి పరమశివుడి దగ్గరికి వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తుంటాడు. అలా తపస్సు చేస్తూ వస్తుండగా పరమశివుడు చూసి ఇలాగంటాడు, ఏంటి స్వామి ఇలా వచ్చావని అడుగుతాడు గౌతముడికి. అయితే గౌతమి అని మునీశ్వరుడు ఇలాగంటాడు వెంటనే, నేను ఒక పాపం చేశాను, నేను చేసిన పాపం తొలగించుకోవాలంటే నీ తల పైన ఉన్న గంగామాత నాతో పంపించు, నేను చేసిన పాపం కూడా తొలగించుకుంటాను అని గౌతమి మునీశ్వరుడు పరమశివుడికి ఇలాగంటాడు. అయితే గౌతమి అని మునీశ్వరుడు చేసిన పాపం ఏంటంటే గోవుని చంపేస్తాడు. ఆ గోవుని ఎందుకు చంపేస్తాడంటే గౌతమి అని మునీశ్వరుడు పశ్చిమ గోదావరి డిస్టిక్ పోలవరం మండలం కొవ్వూరు అనే ప్రాంతం ఎవరికైనా ఐడియా ఉందా? కొవ్వూరు అనే ప్రాంతం. ఆ కొవ్వూరు అనే ప్రాంతం కాడ పూర్వాన్న ఒక ఏడుగురు సప్త మునీశ్వరులు ఉండేవారు. ఆ ఏడుగురు మునీశ్వరుల పేరు వచ్చేసి వశిష్ఠ, వైనత, కావేరి, సింధు, యమున, గౌతమి. ఆ ఏడుగురు మునీశ్వరులని గౌతమి అనే మునీశ్వరుడికి ఒక వరం ఉంటుంది. ఆ వరం ఏంటంటే ఒక రోజులు పండించే పంట అక్కడ చుట్టుపక్కల గిరిజనులకి మొత్తం కూడా సహాయం చేసేవాడు. ఎందుకు సహాయం చేసేవాడు అంటే ఆ చుట్టుపక్కల గిరిజనులకి ఏ పంట కూడా పండేది కాదు. అయితే అక్కడ ప్రజలందరూ కూడా ఆకలికి చనిపోయేవారు. అలా ఆకలికి చనిపోస్తూ వస్తున్న గౌతముడికి చిన్న ఆలోచన వస్తుంది. ఆలోచన ఏంటంటే ఒక రోజులో పండించే పంటనే అక్కడ చుట్టుపక్కల గిరిజనులకి మొత్తం కూడా సహాయం చేసేవాడు. అలా సహాయం చేస్తూ వస్తుండగా ఈసతో ఆరుగురు మునీశ్వరులు కూడా కలిసి ఈసతో ఒక మాయా గోవుని తయారు చేస్తారు. ఆ మాయా గోవు పేరే గోదా. ఆ మాయా గోవుని తయారు చేసి గౌతమ్ చేసిన పంట పొలం దగ్గరికి పంపిస్తారని. ఆ పంపించేసరికి ఆ మాయా గోవు పంట పొలాన్ని మొత్తం కూడా నాశనం చేసిద్ది, తినేసిద్ది. తినేసరికి గౌతమునికి కోపం వస్తుంది. కోపం వచ్చేసరికి ఆ గౌతమని మునీశ్వరుడు చిన్న గడ్డి పొరకతో మంత్రిస్తాడు. అంటే గడ్డి పొరక కర్రగా మారి ఆ గోవుని తగులుద్ది. ఆ గోవునికి తగిలేసరికి ఆ మాయగోవు అక్కడికక్కడికే మరణిస్తుంది, చనిపోతుంది. చనిపోయేసరికి గౌతమునికి పాపం తగిలింది. అయితే అక్కడి నుంచి గౌతమి అనే మునీశ్వరుడు 1465 కిలోమీటర్ల నడకయాత్ర చేసి పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఇలాగొస్తాడు. అయితే భద్రాచలం బాసర, భద్రాచలం రాములు వాళ్ళ పాదాన్ని తాకుతూ వచ్చి అండ్ మనం జర్నీ చేస్తే నదిలో ఇక్కడ కూనవరం అనే పాయింట్ కాడ రెండు పుణ్య నదులు కలుస్తాయి. ఆ రెండు పుణ్య నదులు ఏంటంటే శబరి, సిలేరు అండ్ గోదావరి. ఈ మూడు పుణ్య నదులు కలుపుకొని వచ్చేసరికి కొల్లూరు అనే ప్రాంతం చెప్పుకున్నాం కదా. కొల్లూరు అనే ప్రాంతం కాడ ఒక పాపి అనే రాక్షసి ఉండేది. అయితే ఈ యొక్క పాపి అనే రాక్షసికి నీటగండవి. ఈ యొక్క పాపి అనే రాక్షసి వీళ్ళకిద్దరిని కూడా చూసి పాపి కొండల్లోనే ఒక 7 రోజుల పాటు ఆపేస్తుంది. ఆపేసరికి ముందున్న గౌతమైన మునీశ్వరులు అంటాడు, నేను ఒక పాపం చేశాను పాపి, నేను చేసిన పాపం తొలగించుకోవాలంటే నేను అవతలకి వెళ్ళాలి, నీ వల్ల నాకు ప్లేస్ ఏమి వద్దు, నీ తలపైన పాపిడి ఉంది కదా, ఆ పాపిడి వల్ల నాకు దారివ్వు, నేను చేసిన పాపం కూడా తొలగించుకుంటాను అని గౌతమి అనే మునీశ్వరుడు ఇలాగంటాడు. అయితే ఈ యొక్క పాపి అనే రాక్షసి వెంటనే ఇలాగంటాడు, నాతో యుద్ధం చేయి, నాతో యుద్ధం చేసినట్లయితే నాతో గెలిచినట్లయితే నీకు ఏ ప్లేస్ ఏంటి, నీకు ఎంత ప్లేస్ కావాలంటే అంత ప్లేస్ ఇస్తాను అని పాపి అనే రాక్షసి గౌతమ్కి అలాగా అంటాడు. అయితే ఇప్పటికి ఒక పాపం చేశాను, నేను చేసిన పాపానికి తొలగించుకోవడానికి నేను అవతలకి వెళ్తాను, నీ వల్ల నా ప్లేస్ ఏమీ వద్దు, పాపిడి వల్లే దారిచ్చు ఇవ్వండి అంటే తన శిరస్సు వంచి పాపిడి వల్లే దారిస్తుంది పాపి అనే రాక్షసి. ఆ పాపిడి వల్ల దారిచ్చేసరికి రెండు కొండలు కూడా తీస్తూ వెళ్ళి గౌతమ్ చేసిన పాపాన్ని తొలగించుకొని ఈ యొక్క గోదావరి నది కొవ్వూరు అనే ప్రాంతం కాడ నుంచి ఈ యొక్క గోదావరి నది ఒక 7 పాయల కింద డివైడ్ అయిపోతాయి. 7 పాయల కింద ఎందుకు డివైడ్ అయిపోతాయి అంటే ఇక్కడ నుంచి మనకి చూడడానికి ఒకటే దారి కనిపిస్తుంది కదా, ఒకటే దారి కనిపిస్తుంది అండ్ వెడల్పు కూడా తక్కువ. ఆ కొవ్వూరు అనే ప్రాంతం నుంచి ఈ యొక్క గోదావరి నది ఒక 5 లేదా 7 కిలోమీటర్లు ఉంటుంది. వెడల్పు పెరుగుతుంది. ఒక్కడే తీసుకెళ్ళాడు కాబట్టి అక్కడ ఆరుగురు మునిస్వాల సహాయం తీసుకొని అండ్ అక్కడ నుంచి ఈ యొక్క గోదావరి నది 7 పాయల కింద డివైడ్ అయిపోయి ఈ యొక్క సముద్రం దగ్గర కలుస్తుంది, అంతర్వేదిలో కలుస్తుంది. అంతర్వేదిలో కలుస్తుంది. అంటే ఈ యొక్క పాపి అనే రాక్షసి శరీర భాగాలే మనం ఇప్పుడు పాపి హిల్స్ అండ్ పాపిడి కొండలు అనుకుంటాం. అంటే ఇప్పుడు వరకు చూసిన కొండలు మొత్తం కూడా పాపిడి కొండలు. అంటే ఇప్పుడు గోదావరికి ఫస్ట్ నేమ్ వచ్చేసి గోవుదార. గోదావరి ఫస్ట్ నేమ్ వచ్చేసి గోవుదార. గోవుదార కొంచెం ఇప్పుడు గోదావరి అయిపోయిందండి. ఆ కొవ్వూరు అనే ప్రాంతానికి బ్రిటిష్ వారు ఉన్న టైంలోనే పూర్వన్న ఏమని పిలిచారంటే కవ్వూరు అని పిలిచేవారు. అంటే కవ్వూరు అంటే ఆ ఊరు, ఆ ఊరు అని పిలిచేవారు. ఆ ఊరు కొంచెం ఇప్పుడు కొవ్వూరు అయిపోయింది. And this is a Papikonda history. And ఈ యొక్క పాపి అనే రాక్షస శరీర భాగాలు మనం ఇప్పుడు పాపిడి కొండలు అనుకుంటున్నాం. ఇదండి పాపికొండ హిస్టరీ. ఓకే, సో మనకి స్టార్టింగ్ ప్లేస్కి వెళ్ళడానికి మినిమం ఒక 5 నిమిషాలు పడుతుంది. అండ్ 5 నిమిషాల పాటు మీరు first of all luggage verify చేసుకోండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా అందరూ కూడా దిగిపోతున్నాం కాబట్టి సో మా బోటు తరపు నుంచి ఒక ఫ్యామిలీ సాంగ్ ఉంటుందండి. సో యంగ్ గర్ల్స్ అండ్ అందరు కూడా ఒక్కసారి చెప్పాం కదా, ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి అందరూ కూడా వచ్చండి ఇలాగ ఫ్రంట్కి. కమాన్. సో మీ గ్యాంగ్ కూడా ఒకసారి అందరూ కూడా కమాన్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా అందరూ కూడా దిగిపోతున్నాం. సో అందరూ కూడా వచ్చండి, కమాన్. అండ్ ఇందాక మిస్ అయింది నీవు కూడా ఒకసారి దారా దాదా. అండ్ వెనకాల అక్కడ మేడం గారు అక్కడ మిస్ అయ్యారు, అక్కడ మీరు కూడా ఒకసారి.